ఎవరు బాగుపడ్డారో తెలియకుండా ఎల్లనూరు వచ్చి బూడిసినారు, ఎల్లనూరు వచ్చి తీసినారు. తీసింది ఎవరయ్యా? ఫోటోలు కూడా పెడతాం, వాళ్ళు తెచ్చిన జేసీబీలు పెడతాం. ఏదో మాట్లాడాలా, ఎందుకంటే అయిపోయింది కదా, ఇంకా మూడేళ్ళు కదా ఉండేది, లైమ్ లైట్లకి రావాలా. వేరే సబ్జెక్ట్ తీసుకొని రా. ఏదో నిన్న ఎప్పుడు చూస్తే ఏదో యూట్యూబ్ పెట్టి ఎవరు వద్దన్నారు, ఎవరు ఏమైనా పెట్టుకోవచ్చు, నేనేమైనా పెట్టుకోవచ్చు, నువ్వేమైనా పెట్టుకోవచ్చు. You are educated, మీ చిన్నాన్న మాదిరి కాదు మేము అనేదానికి. That you went London to study. ఎవరు మేమా తీసింది పైపులా, లేదు బూడ్చింది మేమా? వచ్చిన వాళ్ళకు తెలియదు జాగ్రఫీ, హిస్టరీ తెలియదు. నువ్వేదో మేధావి అనుకున్నాను అట్లా మాట్లాడుకుంటావు. ఎప్పుడు అనుకునేవాడిని రాజకీయంగా ముందుకు పోతావేమో అని. అంటే నువ్వు మాట్లాడకుంటే దండిగా సబ్జెక్టులు ఉన్నాయి, మాట్లాడు. ఇప్పుడే మాట్లాడితే కదా పోతుంది, కష్టపడతారు, వలసలకు పోవాలా, మేమే వద్దనిలే, రాయిగా మాట్లాడు. అంతేగాని ఏదో రావాలా మాట్లాడాలా. ఈ